Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Thank you.
ముక్క కూడా తేడా లేకుండా డైరెక్టర్ గారు చెప్పేశారు. ఇంకైనా మీరు అడగాలంటే అడగండి. సినిమా చాలా బ్రహ్మాండంగా వస్తుంది. అది డైరెక్టర్ గారితో నేను ఇది ఈ సినిమా చేసి ఏడో సినిమా. అది కొత్తగా షూటింగ్ వెళ్ళి అక్కడ డైరెక్టర్ గారి ముందు కెమెరా ముందు షూటింగ్ చేసేలా నాకు ఫీలింగ్సే లేవు. ఏదో ఇంట్లో మా ఇంట్లో చేసుకున్నట్టు ఆడుతూ పాడుతూ చేసుకున్నట్టు హాయిగా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఓ మంచి పిక్చర్ అవుతుందని చాలా నమ్మకం ఉంది. తప్పకుండా మంచి పిక్చర్ అవుతుంది. అందులో ఇలాంటి sentiment scenes, emotional scenes already Subbaiah గారు నాతో బ్రహ్మాండంగా చేయించి అన్నాలో నాకు చాలా మంచి పేరు వచ్చింది. ఇప్పుడు ఇందులో కూడా నాతో బాగా చేయించి మంచి పేరు నాకు తెస్తారని నమ్మకం నాకు చాలా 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 ఉంది. ఇంకా దాంతోపాటు ఆయన చెప్పినట్టు అందరూ బ్రహ్మాండమైన ఆర్టిస్టులు, కో ఆర్టిస్టులు అందరూ చాలా మంచి ఆర్టిస్టులు పడ్డారు కాబట్టి డెఫినెట్గా సినిమా చాలా బాగా వస్తుంది అన్న నమ్మకం, చాలా బాగా బాగుంటుంది అన్న నమ్మకం నాకు బాగా కుదిరింది. ఇంకేమైనా అడుగుతారా?
సార్ నా క్యారెక్టర్ డైరెక్టర్ గారు చెప్తారు నా క్యారెక్టర్ గురించి. నాకు డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే, నీ క్యారెక్టర్ ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ లో బాగా పవర్ఫుల్ గా ఉంటుంది అన్నారు. సో పవిత్ర బంధం, పెళ్లి చేసుకున్నారంటే సినిమాల తర్వాత నేను డైరెక్టర్ గారితో సినిమా చేస్తున్నాను. So very confident about him. And మా ఆయన బంగారం తర్వాత Rajasekhar గారితో సినిమా చేస్తున్నాను. So very happy about doing this film. ఇప్పుడు more interesting rather than first half అన్నారు.
ఇప్పుడు డైరెక్టర్ గారు అన్ని చెప్పిన తర్వాత నేను మాట్లాడుతున్నా ఏదో మాట్లాడాలని పిచ్చి పిచ్చిగా మాట్లాడి ఆడియన్స్ చూసేవాళ్ళు ఏంట్రా వీళ్ళిద్దరు ఎంత పిచ్చిగా మాట్లాడారు అని అనుకుంటారు. అందువల్ల త్వరగా ఇచ్చేది.
క్యారెక్టర్లే పడ్డాయి ఇంతవరకు. ఇది ఇంకా అద్భుతమైన వేషం అని వాళ్ళే చెప్పారు. నేనైతే సినిమా చూడలేదు, రీమేక్ కాబట్టి వాళ్ళు చూసి చెప్పారు. డెఫినెట్గా మంచి వేషమే అయి ఉంటుంది. ఇప్పటివరకు చేసిన సీన్లు కూడా మంచి మంచి సీన్స్ చేశాను. ఈ పిక్చర్ కూడా బ్రహ్మాండంగా హిట్ అవుతుంది. మేము అందరం కలిసి మళ్ళీ పండగ చేసుకుంటాం మీ అందరితో కలిసి.
ఆది గారి కాంబినేషన్ చేస్తాను. కామెడీ కామెడీ.
ముత్యాల సుబ్బయ్య గారు చాలా ప్రతిభావంతుడైన దర్శకుడు అని చెప్పడం అంటే రెండు రెండు నాలుగు అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఆయన గురించి నాకు కొంత తెలుసు, నాకంటే మీకు ఎక్కువ తెలుసు.
ఆయన దర్శకత్వంలో గోకులంలో సీతలో ఒక చక్కని వేషం చేయడం జరిగింది. అలాగే పవిత్ర పవిత్ర ప్రేమలో కోటగారికి నాకు కాంబినేషన్లో ఓ మంచి వేషం ఆయన ఇచ్చారు. అలాగే ఈ సినిమాలో కూడా Rajasekhar గారికి మేనమామ క్యారెక్టర్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్ సినిమాలో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్. రాజమండ్రిలో చాలా మంచి వర్క్ తీశారు మా మీద. మర్నాడు పేపర్లో చూసే వరకు అది ఫార్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ వేడి అనేటువంటిది, ఎండ అనేటువంటిది.
Nine point five.
తర్వాత మేము వచ్చేసాం, ఓ రెండు రోజుల ముందు వచ్చేసాం. అలాంటి మండు టెండర్లో కూడా మేము ఆ తాపం తట్టుకొని చేయగలిగామంటే అది ముత్యాల సుబ్బయ్య గారి లాలన పాలన కారణం. అలాగే Rajasekhar గారితో అక్కమూడు సినిమాలో మంచి క్యారెక్టర్ నేను చేయడం జరిగింది. సినిమా హిట్ అంటే నా వల్ల హిట్ అని కాదు. అలాగే మా ఆయన బంగారంలో ఆయన అసిస్టెంట్ గా, ఆయన డ్రైవరు, నేను క్లీనర్ గా చేయడం జరిగింది. అది హిట్. ఇది హ్యాట్రిక్ కావాలని
చెప్పేసాను, పాస్పోర్ట్కి వెళ్ళారని కూడా చెప్పాను.
అవుతున్నాను. అట్లాగే మా డైరెక్టర్ గారు ముత్యాల సుబ్బయ్య గారితో ప్రొడ్యూసర్ డైరెక్టర్ అనేది చాలా పేరుంది. అట్లాగే అలాంటి మంచి డైరెక్టర్తో నేను సినిమా చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అట్లాగే మా Rajasekhar గారు కానీ సౌందర్య గారు కానీ బాగా కోఆపరేట్ చేస్తూ సినిమా బాగా వస్తుందని అనుకుంటున్నాము. అట్లాగే రేపు సాంగ్స్ స్విట్జర్లాండ్కి వెళ్ళటానికి ప్లాన్ చేస్తున్నాము. పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు సాంగ్స్ స్విట్జర్లాండ్ తీయటానికి నిర్ణయించుకున్నాం. అదే అదే మీరు అందరూ వచ్చినందుకు సంతోషం. Thanks.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.